రష్మి ఒప్పుకుంటే సుధీర్తో మరి పెళ్లి చేయడానికి నేను సిద్ధమే అంటోంది ఇంద్రజ. ఇంద్రజ సుధీర్కి తల్లిగా ఉంటారు. కేవలం స్క్రీన్ మీద కాదు, రియల్ లైఫ్లో కూడా. మరి కని పెంచినటువంటి అమ్మ ఉండగా యశోదలాగా నేను మారడానికి సిద్ధమే అంటోంది ఇంద్రజ. ఎందుకంటే సుధీర్ లాంటి ఒక మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి చాలా అరుదుగా కనిపిస్తారు. ఎందుకంటే ఏదో ఒక విషయంలో తనకు పేరుంటే గర్వం, ఈగో, అహం అనేది ఉంటుంది. కానీ సుధీర్లో అసలు ఇవేవీ ఉండవు. ఎప్పుడు ఎదుటి వాళ్ళకి ఏదో ఒక రకంగా సాయం చేస్తారు. తను చేసిన పని పూర్తి అయిపోయిందా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతేకాని నేను ఈ సాయం చేశానని అందరి ముందర గొప్పలు చెప్పుకోరు. తను ఉన్నానన్న బంధాన్ని చాటుకోడు. నాకు అందుకే సుధీర్ అంటే చాలా ఇష్టం అంటూ చెప్తున్నారు ఇంద్రజ. అంతేకాకుండా సుధీర్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యుల గురించి ఆలోచించి తనకో కుటుంబం ఉండాలనుకోవడం మాత్రం మర్చిపోతాడు సుధీర్. అందుకే సుధీర్ లైఫ్లో సెటిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడు తను అనుకున్న సక్సెస్ని తను సాధించారు. గోట్ సినిమా ఖచ్చితంగా మంచి హిట్ అవుతుంది. మరి అలాంటప్పుడు సుధీర్ కూడా పర్సనల్ లైఫ్లో సెట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. తనకి మంచి జోడీ అంటే అది రష్మియే. కేవలం స్క్రీన్ మీద కెమిస్ట్రీయే కాదు, వాళ్ళిద్దరి అండర్స్టాండింగ్స్ కూడా చాలా బాగుంటాయి. షో చేస్తున్నప్పుడు ఒకరి మీద ఒకరికి ఎంత ట్రస్ట్ ఉంటుందంటే సుధీర్ చెప్పిన వెంటనే రష్మి అందులో ఇన్వాల్వ్ అయిపోతుంది. అంతేకాకుండా రష్మికి ఏం కావాలో టక్కుమని సుధీర్ అర్థం చేసుకోగలరు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం స్నేహమే అయినా ప్రేమగా పెళ్లిగా మారితే తప్పులేదంటోంది ఇంద్రజ. సో సుధీర్ అలాగే రష్మి ఇద్దరు ఓకే అంటే దగ్గరుండి నేనే అత్యంత వైభవంగా జరిపిస్తానంటున్నారు. ప్రస్తుతం ఇంద్రజ గారు చెప్పిన మాటలు విని సుధీర్ రష్మి అభిమానులైతే ఫిదా అయిపోతున్నారు. ఇంద్రజమ్మ తలుచుకుంటే ఇదేం సాధ్యం కాందేం లేదు కదా. ఇద్దరు ఖాళీగానే ఉన్నారు, ఎవరితోనూ ప్రేమలోనూ లేరు. కాబట్టి ఇద్దరు ఒక్కటైతే బాగుంటుంది కదా అంటున్నారు ఫ్యాన్స్.